ప్రారంభించిన మొదటి సంవత్సరంలోని ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో సాయి విద్యానికేతన్ జూనియర్ కాలేజీ ప్రభంజనం. నిన్న వెలువడిన ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షా ఫలితాల్లో చిల్లకూరు మండల కేంద్రంలో ఏర్పాటై ఉన్న సాయి విద్యానికేతన్ జూనియర్ కళాశాలలో విద్యార్థిని కె గాయత్రి ఇంటర్ ప్రథమ సంవత్సరంలో 465 మార్కులు సాధించి గూడూరు డివిజన్లో ప్రథమ స్థానాన్ని, సిహెచ్ మౌనీషా 464 ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 12 మంది విద్యార్థులు 450కి పైగా మార్కులు సాధించారు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులను, అధ్యాపకులను సాయి విద్యానికేతన్ విద్యా సంస్థల చైర్మన్ బి వెంకటేశ్వర్లు గారు, మేనేజింగ్ డైరెక్టర్ టి నరేంద్ర రెడ్డి గారు, అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ డి బాబురెడ్డి గారు, ప్రిన్సిపల్ ఏ మునిశేఖర్ గారు, అధ్యాపక సిబ్బంది, ఫిజిక్స్ అధ్యాపకుడు మల్లికార్జున, సాయి విద్యానికేతన్ పాఠశాల ప్రిన్సిపల్ దయాకర్, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
అంటే మొదటి సంవత్సరం మనం కాలేజీ స్థాపించిన సంవత్సరం ఇది. ఈరోజు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి మొదటి సంవత్సరం ఫలితాలలో మా విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. దీన్ని చెప్పడానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మా సంస్థలో ఫస్ట్ ఇయర్లోనే గాయత్రి 470 మార్కులు, ఎంపీసీలో 465 మార్కులతో డివిజనల్ స్థాయి మొదటి ర్యాంకుని కైవసం చేసుకున్నారు. అదేవిధంగా మౌనీష 464 మార్కులతో రెండవ స్థానంలో నిలబడింది. అదేవిధంగా విద్యార్థులు మొత్తం 86 మందిలో 14 మంది 450 నుంచి 465 మార్కుల మధ్య రావడం అనేది ఇది సామాన్యమైన విషయం కాదు. సో ఇంతటి గొప్ప ఫలితాలను దోహదపడినటువంటి మా గౌరవ లెక్చరర్స్ బృందానికి, ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారికి, సో ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులకు, ఇంత విజయానికి కారకులైనటువంటి స్టూడెంట్స్కి అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Myself, I am Monisha. I secured 464 in my intermediate first year. This is only happen only because of our lecturers and personal support from our correspondent sir and correspondent ma'am. Thank you.
Good evening to all. My name is Kavya. I'm from SVN College. I secured 410 marks in these exams. So I would like to thank my teachers and my family. Thank you.
This is Rachel Kirtana from SVN College. I secure 460 out of 470 in intermediate first year. I would like to thank all my teachers and my family supporting me and giving a great support. Thank you.